నమస్తే friends, welcome to my channel Lucky Property, Jangaon district అండి. మీకు ఊహకందనటువంటి ఒక సైట్ అయితే మీకు తీసుకొచ్చినండి. అది కూడా ఒక 5 ఎకరాల సైట్ అండి. మీకు పచ్చని పంట పొలాలు, పక్కన ఊరు, ఫామ్ హౌస్కు సెట్ అయ్యేటటువంటి ల్యాండ్ అండి ఇది. ఇందులో వాటర్ ఫెసిలిటీ ఉన్నది అండ్ కరెంట్ ఫెసిలిటీ ఉన్నది అండ్ మనకు డబల్ బీటీ రోడ్ అటాచ్డ్ ఉన్నదండి. ఈ డబల్ బీటీ రోడ్డుకు మనకు ఒక 300 ఫీట్ల రోడ్డు వెడల్పు ఉంటుందండి. రోడ్డు పొడుగుతా 300 ఫీట్లు ఉంటుంది. అయితే ఇది మనకు సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్, ఏం డౌట్ పడవలసిన అవసరం లేదండి. ఇది పక్కన విలేజ్కి మాత్రం ఒక 300 మీటర్లే మాత్రమే ఉంటుంది. అది విలేజ్, అది విలేజ్ కనబడుతుందండి, అది విలేజ్. మనకు ఊర్లోకి వెళ్ళి పోవాలి, రోడ్డు ఇరుకు ఉంటుంది, ఇబ్బంది అవుతుంది, అట్లాంటిది ఏం లేదు. ఇదొక రోడ్డు, అదొక రోడ్డు, మనం చెప్పిన తీరుగానే ఉంటుంది, సేమ్ టు సేమ్. అయితే ఇది కూడా నాలుగు మూలలు ఒక బాక్స్ లాగా ఉంటుందండి. మళ్ళీ ఇందులో అడిషనల్గా తాడి చెట్లు ఒక 10 గాలు ఉన్నాయి. మంచిగా సీజన్ వచ్చి మనం కళ్ళు తాగుతాం ఫామ్ హౌస్ కట్టుకొని. ఇక లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ వచ్చేసి జనగామ జిల్లాకు ఓన్లీ 7 కిలోమీటరే ఉంటుందండి. 7 అంటే 7 కిలోమీటరే ఉంటుంది జనగామ జిల్లాకు. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఈ సైటు. చెప్పాను కదా, ఫామ్ హౌస్కి అయితే సూటబుల్, సింగిల్ ఫేస్తో సహా మనకు అతి దగ్గరలో నీడ్ ఉంటుంది. అంటే మనకు ఊరికి అతి దగ్గర ఉంటుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ ఎంత ఉందో ఏమో అని బాధపడుతున్నట్టున్నారు. ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ కేవలం అతి తక్కువ ధర అండి. ఒక 30 కిలోమీటర్లు పోయినా డబల్ బీటీ రోడ్ కానీ సింగిల్ బీటీ రోడ్ అయితే ఏ రేట్ అయితే ఉన్నదో సేమ్ అదే రేట్ ఇక్కడ ఉన్నదండి. నీకు లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా. ఇక అదే విధంగా ఇది ఎవరిదో ఏమో అని డౌట్ పడుతున్నట్టున్నారు మీరు. ఇది బీసీ ప్రాపర్టీ అండి, మంచి, ఓకేనా, మంచి ప్రాపర్టీ బీసీది. ఇక హైదరాబాద్కి వచ్చేసి మనకి ఎంత అంటే జస్ట్ ఒక 87-90 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. ఈ హన్మకొండకు కూడా 68 లేదా 70 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. సిద్దిపేటకైతేనేమో 87 కిలోమీటర్ మాత్రం వస్తుందండి. ఇక ప్రైజ్ విషయానికి వస్తే 55 లక్షలు.